తనే నా లైఫ్ అని మన మైండ్లో ఫిక్స్ అయిన వెంటనే హార్ట్లో విజిల్ మోగి అలా ఒక మెలోడీ మొదలవుతుంది.
ఏ నిమిషంలో నిన్ను చూ మరు నిమిషంలో మనసిచ్చే సామతిపోయే మాయలో, ఏ నిమిషంలో నిన్ను చూశానో పడిపోయా ప్రేమలో, మరు నిమిషంలో నా మనసే దోచి మెరుపేదో.
అలా ఒక మెలోడీ మొదలవుతుంది.
ఇది నా లవ్ స్టోరీకి all the very best.
Thank you. So first song launch చేశాం కాబట్టి మ్యూజిక్ డైరెక్టర్కి ఫస్ట్ పెడతాం. Thank you. Obviously producer.
అన్నిటికీ మెయిన్.
ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరికి ఫస్ట్ పెట్టాలని? ఇద్దరు డైరెక్టర్లకి, ఇద్దరికి ఒకేసారి పెట్టేస్తారు. Idi naa love story first song launch చేసాం and very happy about it. And మొన్నే ఫ్యూ డేస్ బ్యాక్ నాగార్జున గారి చేతుల మీదుగా టీజర్ లాంచ్ చేసాం. Fantastic response and very happy with the response. And కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఇది నా లవ్ స్టోరీ ద్వారా మీ అందరి ముందుకు రాబోతున్నాను. అండ్ ప్రకాష్, ఎస్వి ప్రకాష్ ఆయన producer, so first time producer, I thank him for the opportunity. అలాగే రమేష్ గోపి, వాళ్ళిద్దరు బ్రదర్స్, సో వాళ్ళు డైరెక్టర్స్ అండ్ వాళ్ళు ఫస్ట్ టైం. అండ్ ఈరోజు సాంగ్ లాంచ్ చేసాం కాబట్టి దానికి main man of the day is Srinath Vijay. And తన హారిస్ జయరాజ్ దగ్గర, రెహమాన్ గారి దగ్గర you know he's worked with them. And so తనకి ఇది ఫస్ట్ ఫిలిం ఇన్ తెలుగు. కన్నడలో ఇంతకుముందు ఫస్ట్ చేశారు, సో బట్ తెలుగులో ఇది first film. He's given wonderful music and ఇది first song of the movie and ఏ నిమిషంలోనైనా. సో మీరు అందరూ ఆల్రెడీ వినే ఉంటారు and I hope you all enjoyed it. Already మంచి రెస్పాన్స్ వస్తుంది సాంగ్స్కి. అండ్ ఇంకో ఫ్యూ డేస్లో, ఇంకో వన్ వీక్ టైంలో సెకండ్ సాంగ్, అలాగే ఆ నెక్స్ట్ వన్ వీక్లో థర్డ్ సాంగ్, అలాగే all the five songs of the film release చేయబోతున్నాం. అండ్ జూలై ఎండ్కి రిలీజ్ అనుకుంటున్నాం. In few days to three days టైంలో మాకు కూడా రిలీజ్ డేట్ కరెక్ట్గా తెలుస్తుంది and will keep you updated on that. And అలాగే ఆన్ this occasion ఇది రేడియో సిటీలో thanks lot everyone. At the same time finally press వాళ్ళందరికీ కూడా, మీడియా కానివ్వండి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఛానల్స్ కానివ్వండి, అందరికీ కూడా thanks lot. And మీ అందరి సపోర్టు ఈ ఇది నా లవ్ స్టోరీకి ఉండాలి. అండ్ Make this film, the audio first and then the film, a huge success. Thanks a lot.
నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమాలో ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది. First thankful music director Srinath Vijay. ఆయన అద్భుతంగా ఇచ్చాడు మ్యూజిక్. అసలు యాక్చువల్లీ ఆయన సెలెక్ట్ చేయడానికి చాలామంది చాలామందిని కాంటాక్ట్ అయ్యి వెళ్ళాల్సి వచ్చింది చెన్నైకి. అంత బాగా నచ్చింది ఆయన మ్యూజిక్. ఇంకా నా సినిమాకైతే చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాడు మ్యూజిక్. ఆ మ్యూజిక్ కోసమే వెయిటింగ్. ఇన్ని రోజులకి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది. ఇది మూవీలో థర్డ్ సాంగ్ అనమాట. మూవీలో ఇది the best song అవుతుంది. ఇంకా అల్టిమేట్, ఇంకా అన్ని సాంగ్లు కూడా అల్టిమేట్. తనకి తనకి ఫుల్ కాన్ఫిడెంట్తో చేశాడు. మేము ఏం కోరుకున్నామో, మాకన్నా ఈ సబ్జెక్ట్ ఏం కోరుకుందో అదే ఇచ్చాడు. అది చాలా హ్యాపీగా ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల మేము మీ ముందుకు వస్తున్న మూవీతో మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.